ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క జయంతి సందర్భంగా మరి తిరువూరు పట్టణంలో ఈ యొక్క మొత్తం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు, అలాగే ఈ రోజున మన ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కులానికి సంబంధించి మన ముఖ్యులు శ్రీ సుమన్ గారు, అలాగే ఈ రోజు ఈ తిరువూరు గ్రామంలో అలాగే పట్టణంలో ఉన్నటువంటి మొత్తం పెద్దలందరూ కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పారు మన చలపాటి వెంకటేశ్వర గారు, మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని వారి యొక్క భుజస్కంధాల మీద వేసుకొని మన ఎమ్మెల్యే గారు ఎంతో చక్కగా ఒక ఆర్గనైజర్ గా చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని నేను ఎంతో అభినందిస్తున్నాను. సుల్తానుల యొక్క సైనికులు చేసేటటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా మరి ఈయన మన గౌడ కులస్తులతో పాటు మన చాకలి అలాగే ఇతర కులస్తులందరూ రజకులు అందరూ కూడా కలుపుకొని బాహుజనం అనేటువంటి ఒక కాన్సెప్ట్ ని ద్వారా మరి 12 మంది వ్యక్తులతో ప్రారంభమైనటువంటి వారి యొక్క అన్యాయాన్ని వ్యతిరేకించే కార్యక్రమాన్ని ప్రారంభించి 12,000 సైన్యంతో మరి 20 కోట్లను 20 మొత్తం ఫోర్ట్స్ మొత్తం ఒక కిల్లాలన్నింటినీ కూడా ఆక్రమించి మరి ముస్లింలకి భయభ్రాంతులు కలిగించి ఔరంగజేబు అంటే అప్పటికి ఇంకా షాజహాన్ మాత్రమే రాజుగా ఉన్నాడు మొఘల్ చక్రవర్తికి. ఔరంగజేబుని ఇక్కడ బహమనీ సుల్తానులు వీక్ గా ఉన్నారని చెప్పి ఔరంగజేబు పంపిస్తే అటువంటి ఔరంగజేబు సైన్యాలను కూడా ఎదిరి మరి బ్రిటిష్ చరిత్రకారులైనటువంటి ఈటన్ అలాగే మ్యాక్లిఫ్ అనేటటువంటి చరిత్రకారులు వీరి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క చరిత్రని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పెట్టి మరి ఆ యొక్క సర్వాయి పాపన్న యొక్క చరిత్రని మన యొక్క అందరికీ తెలియజేశారు. అటువంటి మన గౌడ కులంలో కేవలం కళ్ళు తాగుతానికి వచ్చి కళ్ళు డబ్బులు ఇవ్వకుండా దౌర్జన్యం చేసినటువంటి సైనికులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర ఆ రోజు ప్రారంభించినటువంటి.